భారీ వర్షాలకు విజయవాడ రైల్వే డివిజన్ పరిధిలో పలు రైళ్లు రద్దయ్యాయి. శని ఆదివారాల్లో రెండు రోజుల పాటు పలు ప్యాసింజర్ రైళ్లను రద్దు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు.
తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు ప్యాసింజర్ రైళ్లను రైల్వే అధికారులు శనివారం రద్దు చేశారు. విజయవాడ tenali మధ్య నడిచే సున్నా ఏడు రెండు డెబ్బై తొమ్మిది, tenali విజయవాడ మధ్య నడిచే సున్నా ఏడు ఐదు ఏడు ఐదు, tenali రేపల్లె మధ్య నడిచే సున్నా ఏడు ఎనిమిది ఏడు నాలుగు, రేపల్లె tenali మధ్య రాకపోకలు సాగించే సున్నా ఏడు ఎనిమిది ఏడు ఐదు, గుంటూరు రేపల్లె మధ్య నడిచే సున్నా ఏడు ఏడు ఎనభై నాలుగు, రేపల్లె గుంటూరు మధ్య రాకపోకలు సాగించే సున్నా ఏడు ఏడు ఎనభై ఐదు రైళ్లను ఆదివారం వరకు రద్దు చేశారు. వీటితో పాటు గూడూరు విజయవాడ, విజయవాడ గూడూరు, ఒంగోలు విజయవాడ రైళ్లను రద్దు చేసినట్లు రైల్వే వర్గాలు తెలిపాయి. ప్రయాణికులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని రైల్వే అధికారులు సూచించారు.